Guys, welcome back to my channel. Nenumimeghana. So ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే మా ATHAMMA వాళ్ళు రూమ్ షిఫ్ట్ అవుతున్నారనమాట. సో మేము ఉండేది బ్యాక్ సైడ్ ఇప్పుడు. సో ఫ్రంట్ సైడ్ రూమ్కి షిఫ్ట్ అవుతున్నారనమాట. సో లేట్ చేయకుండా రూమ్ ఎలా ఉందో చూద్దాం. ఈరోజైతే మేము హౌస్ క్లీనింగ్ చేసుకుంటున్నాము. సో ముందే ATHAMMA and బావ వెళ్ళేసి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశారు. సో ఫస్ట్ మా బావ మొత్తం ఊకుతున్నాడు అనమాట, తర్వాత కడుగుతాము. సో పెయింట్ వేసే వాళ్ళు పెయింటర్స్ కాదంట. సో వేరే ఎవరో వర్కర్స్ ఉంటే ఓనర్ ఇంకా వాళ్ళని తీసుకొచ్చి పెయింట్ వేయించాడు. వాళ్ళు మొత్తం ఇంకా ఇంట్లో అంతా వేసేసారనమాట. సో ఇంకా అదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. సో ఇంకా అదంతా గీకి తర్వాత మొత్తం రూమ్ కడిగామన్నమాట. సో ఇది హాల్ అనమాట మా బావ కడిగేది. అండ్ బెడ్రూమ్ పక్కన ఉన్నది కిచెన్ అనమాట. బెడ్రూమ్కి అటాచ్డ్గా బాత్రూమ్ ఉంటుంది. సేమ్ ఇప్పుడు మేము ఉండేది ఎలా ఉంటుందో బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ కూడా అలాగే ఉంటాయి అనమాట. రూమ్స్ ఎగ్జాక్ట్గా ఉంటాయి. సో ఇంకా వాళ్ళు పెయింట్ వేశారు కదా, అదంతా కింద వేశారు మొత్తం, దాన్ని మొత్తం గీకేసి కడిగేసామన్నమాట. చాలా అంటే చాలా వేసారనమాట, కొంచెం కాదు, మొత్తం డబ్బా డబ్బానే ఒలికిపోయేటట్టు మొత్తం వేసారనమాట. సో అదంతా గీకేసి ఫుల్ హ్యాండ్ పెయిన్ వచ్చిందనమాట. సో ఇంకా గీకేసి రూమ్స్ అయితే కడిగేసాము. సో రేపు గృహప్రవేశం చేసుకుంటాం అనమాట. సో ఇంకా
వాటర్ బయటికి పోవు, మనం రూమ్స్ అన్నీ కడిగితే వాటిని ఎత్తిపోయాలన్నమాట బయటికి. సో ఇంకా నేను కొద్దిసేపు ఎత్తిపోసేసి వచ్చేసాను. సో మా ఆయన అయితే ఫుల్ టైర్డ్ అయిపోయాడు ఇల్లు కడిగి ఇదంతా చేసి. సో గృహప్రవేశం వీడియో అయితే రేపు పెడతాను. సో నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. సో నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, నేను ఏ వీడియో చేసినా మీకు వచ్చేస్తుంది అనమాట. Thank you for watching. Bye.